ఈనాటి జంతర్ మంతర్ ధర్నా సమావేశం బహుశా భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడబోతుందని చెప్పటానికి ఎటువంటి సందేహం లేదు. ఈ దేశానికి గతిని దశ దిశ నిర్దేశించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఈ జంతర్ మంతర్లో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్ర congress కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. చర్చ అంతా కూడా ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, అట్లాగే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కల్పించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బిల్లుల పైన రాష్ట్రపతి గారి దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆలస్యాన్ని త్వరితగతిన పూర్తి చేసుకొని ఆ బిల్లుల్ని బిల్లులుగా మార్చుకొని రేపు ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో ఎన్నికలు జరుపుకోవాలని, ఇతర నిర్ణయాలు జరగాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాం. మిత్రులారా, నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలని భావిస్తా ఉన్నాను. ఈనాడు ఈడ జరుగుతున్నటువంటి ఈ సమావేశం ఆషామాషిగా జరుగుతున్నటువంటి సమావేశం కాదు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈనాటి వరకు ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ కాస్ట్ సర్వే జరిగి socio economic political education political survey caste survey అనేది ఈ దేశంలో ఎక్కడా జరగలేదు. అది కేవలం telangana రాష్ట్రంలో ఒక్కటి ఒక్క ఒక్క రాష్ట్రంలో జరిగింది. దీనికి ప్రధాన కారణం ఆనాటి సాధారణ ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి సభలో telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వస్తుంది, రాగానే మేము కాస్ట్ సర్వే చేపిస్తాం, తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు కానీ అవసరాలు కానీ లేకపోతే అధికారంలో కానీ మిగతా పరమైనటువంటి అనేక అంశాల్లో ఓబీసీలకి న్యాయం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడగానే నాయకుడిచ్చినటువంటి వాగ్దానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం అమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే congress ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి కేబినెట్ ముందు ఒక తీర్మానం పెట్టారు.
మరి మన నాయకుడు కాస్ట్ సర్వే చేయాలని చెప్పి ఎన్నికల కంటే ముందు చెప్పాడు. మన నాయకుడు ఆలోచనల్ని మనం ముందుకు తీసుకొని పోవటం మనందరిపైన బాధ్యత ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పైన ఇంకా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోనే ఈరోజు క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని చర్చకు పెడతా ఉన్నాను. ఈ క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని ఆమోదించి కాస్ట్ సర్వే చేయటం కోసం ఒక విషయం చెప్పాలని భావిస్తా ఉన్నాను. ఈనాడు ఈడ జరుగుతున్నటువంటి ఈ సమావేశం ఆషామాషిగా జరుగుతున్నటువంటి సమావేశం కాదు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈనాటి వరకు ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ కాస్ట్ సర్వే జరిగి socio economic political education political survey caste survey అనేది ఈ దేశంలో ఎక్కడా జరగలేదు. అది కేవలం telangana రాష్ట్రంలో ఒక్కటి ఒక్క ఒక్క రాష్ట్రంలో జరిగింది. దీనికి ప్రధాన కారణం ఆనాటి సాధారణ ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి సభలో telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వస్తుంది, రాగానే మేము కాస్ట్ సర్వే చేపిస్తాం, తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు కానీ అవసరాలు కానీ లేకపోతే అధికారంలో కానీ మిగతా పరమైనటువంటి అనేక అంశాల్లో ఓబీసీలకి న్యాయం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడగానే నాయకుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం అమలు చేయాలనేటువంటి ఆలోచనతోనే congress ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి క్యాబినెట్ ముందు ఒక తీర్మానం పెట్టారు. మరి మన నాయకుడు కాస్ట్ సర్వే చేయాలని చెప్పి ఎన్నికల కంటే ముందు చెప్పాడు. మన నాయకుడు ఆలోచనల్ని మనం ముందుకు తీసుకొని పోవటం మనందరిపైన బాధ్యత ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పైన ఇంకా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోనే ఈరోజు క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని చర్చకు పెడతా ఉన్నాను. ఈ క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని ఆమోదించి కాస్ట్ సర్వే చేయటం కోసం.